హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో సాటర్డే స్పెషల్ మా ఇంట్లో millets upma చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఎస్పెషల్గా నేను ఈ మట్టి కుండలో చేస్తున్నాను కదా, అందుకే అంత టేస్ట్ వచ్చింది అనుకుంటున్నాను. బట్ ఏంటంటే దీంట్లో చేయాలంటే చాలా అంటే చాలా పేషెన్స్ ఉండాలి. దీన్ని హై ఫ్లేమ్లో చేసేకి లేదు కదా, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి కాబట్టి నిజంగానే చాలా పేషెన్స్ ఉండాలి. అంత పేషెన్స్ ఉండేది టేస్ట్ అంతే అద్భుతంగా ఉంటుంది, వర్త్ అనిపిస్తుంది. సో ముందుగా కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా సాసులు చిట్టపట్టలాడిన తర్వాత కొన్ని కొన్ని శనక్కాయ గింజలు అయితే వేసుకున్నాను. ఇది వేగడానికే ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ అయిపోతుంది. అండ్ చిన్న చిన్నగా చాప్ చేసుకున్న అల్లం వేసుకున్నాను. దీంతో పాటే పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు కూడా వేసుకున్నాను, నీట్గా కట్ చేసుకుని ఉండేదే చిన్న చిన్నగా. ఇప్పుడు దీన్ని అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అండ్ ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసేసుకున్నాను. సో ఇది పాత పడిన తర్వాత అయితే మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, బట్ ఇప్పుడైతే లో ఫ్లేమ్లోనే యూస్ చేసుకోవాలన్నమాట. కొంచెం హింగు అయితే వేసేసుకున్నాను. సో ఈ మట్టి కుండలో చేస్తూ ఉంటేనే అరోమా వచ్చేసి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మామూలు స్టీల్లో కానీ అల్యూమినియంలో కానీ చేస్తే వేరేలాగా ఉంటుంది, దీంతో చేస్తేనే వేరే టేస్ట్. ఆ చేస్తున్నప్పుడు అరోమా కూడా చాలా బాగుంటుంది. ఇంకొంచెం జీలకర్ర అయితే వేసేసుకుని ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. సో కొంచెం పింకిష్ కలర్ టర్న్ అయిన తర్వాత అయితే మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. బట్ ఇది నిజంగానే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి కొంచెం అర్లీగా స్టార్ట్ చేసామంటే ఇంట్లో అందరికీ ఆకలి అయ్యే టైంకి అయితే ఇది రెడీ అయిపోతుంది. సో నేను వెజిటేబుల్స్ అయితే చాలా ఫైన్గా చాప్ చేసుకున్నాను. సిమ్లో చేసుకోవాలంటే ఇంకా దోలు తీరిపోతుంది, పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే టైం ఎక్కువ కన్జ్యూమ్ అవుతుందనేసి చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నేను బీన్స్, క్యారెట్, ఒక ఉర్లగడ్డ అయితే వేసుకున్నాను. ఇంకా బఠానీ, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ఉండే వెజిటేబుల్స్ అయితే కట్ చేసి వేసేసుకున్నాను. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కాయలు మగ్గింది అనే టైంలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అవుతుంది. ఎప్పుడు మిల్లెట్స్ కుక్ చేసినా నేను ఈ ఈ రేషియోలోనే పెట్టుకుంటాను. బట్ దీనికి కొంచెం కూరగాయలు వేసుకున్నాను కదా, ఉడకడానికి ఇంకొంచెం వాటర్ కావాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే ఎక్కువగా వేసుకున్నాను. ఇంకా తగినంత ఉప్పు అయితే వేసేసుకుని ఇంకోసారి మంచిగా కలబెట్టేస్తున్నాను. సో స్టీల్లో ఇలా తడతాం కదా, మట్టి కుండలో కూడా అలానే వస్తుంది, బట్ పగిలిపోతుందనేమో భయము. సో కొంచెం జాగ్రత్తగా కాన్షియస్గా చేసుకుంటున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి చూస్తే కుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయినది అన్నమాట.
సో ఇంకా కొంచెం ఉడకాలి, ఇప్పుడే స్టార్ట్ అయింది. సో మూత పెట్టేసి కొంచెం చాలాసేపు అయితే వదిలేసాను, మోర్ దెన్ టెన్ మినిట్సే అనుకుంటాను. సో ఇప్పుడైతే బాగా ఉడుకుతుంది కదా, ఒక ముక్కాలు భాగం ఉడికితేనే సరిపోతుంది. అంటే మనం ఇలా ప్రెస్ చేసామంటే కొంచెం లైట్గా హార్డ్ అనిపించాలి అంతే. ఇక్కడ చూడండి మొత్తం మ్యాష్ అయిపోయినట్లు అయ్యింది. సో ఈ స్టేజ్లో అయితే మిల్లెట్స్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మిల్లెట్స్ ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టిండేదే. ఈ మిల్లెట్స్ అన్నీ కూడా ఓవర్ నైట్ సోక్ చేసి పెడితేనే దాని ద్వారా రావాల్సిన ఫైబర్ కంటెంట్ అంతా మనకు అబ్జార్బ్ అవుతుంది, లేదంటే అంత యూజ్ ఏమి ఉండదు. సో మొత్తం యాడ్ చేసిన తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ మళ్ళీ వదిలేసాను. సో టెన్ మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అంతా ఆల్మోస్ట్ అంతా అబ్జార్బ్ అయిపోయింది. ఈ కుక్కర్లో ఉడికినట్లే కూరగాయలంతా సైడ్కి వెళ్ళిపోయి మిల్లెట్స్ అంతా ఉడుకుతూ ఉంది. సో దీన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది వాటర్ అబ్జార్బ్ అయిందంటే కరెక్ట్గా అంతా కుక్ అయిపోయినట్టే. ఇంకో టూ టు త్రీ మినిట్స్ తర్వాత అయితే చెక్ చేసేసాను, పర్ఫెక్ట్గా కుక్ అయింది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది.